గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. అయితే సుమన్ టీవీలో ఈరోజు ఒక అద్భుతమైన ఘట్టం అని చెప్పాలి నిజంగా చెప్పాలంటే. ఎందుకు అనంటే అయోధ్య రాముడి కోసం తయారు చేసిన పాదుకల ముందున్న నేను. సో ఈ పాదుకల పైన చాలా ముద్రలు ఉన్నాయి, దీనికి చాలా విశిష్టత ఉంది, దీన్ని ఎట్లా తయారు చేసిండ్రు, ఎన్ని కేజీలు, ఏం కథ, రకరకాల వార్తలు వినబడుతున్నాయి. బట్ చాలా డీటెయిల్గా చాలా స్పష్టంగా తెలుసుకొని మీ ముందు నిలబడ్డా. సో ఈ పాదుకల పైన ఏముంది ఏంది అంత ముచ్చట నేను చెప్తా, మీరు చూడండి ఒకసారి. సో అయోధ్య రాముడి కోసం తెలంగాణలో తయారైన పాదుకలు, దీని గురించి కొంచెం డీటెయిల్గా నాకు అన్న మంచిగా చెప్పారు, నేను కూడా మీకు అంతే డీటెయిల్గా చెప్దాం అనుకుంటున్నా. కాబట్టి అమ్మ మామూలు బరువు లేదు తెలుసా, ఒక్కొక్క పాదము ఆరు కిలోల మూడు వందల గ్రాములు ఉందంట, అంత బరువు ఉంది ఇది. అయితే దీనిపైన ఉన్న డీటెయిలింగ్ చూస్తే దీనికి చాలా అర్థం ఉన్నది, ఏదో ఉత్తిగా అట్లా చేసేసినవి కాదన్నట్టు. సో బేసిక్గా దీంట్లో పైకెళ్ళి మొదలు పెడదాం మనము. ఇది ఇప్పుడు స్వామివారికి లెఫ్ట్ లెగ్, లెఫ్ట్ లెగ్కి వేసే పాదుక. సో దీనికి ఇక్కడ పైన గోమాత వచ్చింది, గోమాత దాని కింద జెండా, జెండా పైన స్వస్తికి వచ్చింది, శంకు, ఇది కల్పవృక్షము, తర్వాత ఏనుగు, తర్వాత అంకుశము, మత్స్యావతారం. అంటే బేసిక్గా విష్ణుమూర్తి ఫస్ట్ మొదల అవతారం ఉంటుంది కదా, అది మత్స్య అవతారం కాబట్టి ఇక్కడ మత్స్య అవతారము. రాముడికి ఏదైతే ఆయుధం ఉంటుందో చేతుల బాణము, ధనుస్సు అది, అండ్ కింద పద్మం అన్నట్టు, అంటే కమల పువ్వు. బేసిక్గా దేవుడి పాదాన్ని మనం పువ్వులతోని పూజిస్తుంటాము అండ్ పోలుస్తాం కూడా, కాబట్టి ఈ ఏళ్ళ దిక్కు కూడా మొత్తం ఐదు చిన్న చిన్న పూలు వచ్చినాయి. ఈ మీద అంటే చింతాకు పథకము అని మనకు పాటలు వింటాం కదా, సీతమ్మ దేవికి చేపించిన నగలల్లా చింతాకు పథకం అని వస్తుంది. సో అట్లా గ్రీన్ కలర్ స్టోన్ పైన పెట్టి చాలా అందంగా చూసేటందుకు చాలా ఎంతో అర్థం ఉండేటట్టుగా, అంటే ముఖ్యంగా దీనికి కావాల్సిన శాస్త్రం ఏదైతే ఉంటుందో దాన్ని చదువుకొని దానికి తగ్గట్టుగా తయారు చేసారు అన్నట్టు, ఏదో ఉత్తి ఆసామాసి తయారు చేసింది కాదు. అండ్ చాలా బరువు ఉంది. అట్ the same time రెండు పాదాల మీద వేరే వేరే ముద్రలు కొన్ని ఉన్నాయి, అది కూడా చూపిస్తా, ఒక్క సెకండ్ ఆగురి. అమ్మా, ఇది కూడా ఇంకొక ఆరు కిలో మూడు వందల గ్రాములు. సో దీనిపైన కూడా చూడండి, మొదల నుంచి అక్కడ మీరు శంకు చూసారు కదా, ఈడ చక్రం ఉన్నది అన్నట్టు. తర్వాత ఇక్కడ సూర్యుడు, చంద్రుడు, అంతే కదా, సూర్య చంద్రులైనా ఎవరైనా ఇలా ఆధీనంలోనే ఉంటుంది అంతేగా. దాని తర్వాత ఇక్కడ కూడా అంకుశం ఉంది. అండ్ ఎస్, రాజు కాబట్టి ఆయన ఆయనకి ఖడ్గం కానీ మిగతా ఆయుధాలు కానీ డెఫినెట్లీ ఉంటాయి. సో ఇది ఖడ్గము, దాని పక్కన కల్పవృక్షము. అట్ the same time రథాల పైన ఏవైతే జెండాలు ఉంటాయో రాజులకి, అట్లా ఇది జెండా అన్నట్టు, జెండా ఉండాలి కదా, పతాకం అనేది వెరీ ఇంపార్టెంట్. తర్వాత మనం ఏది షురూ చేసినా కూడా కలశం పెడతాం ముందుగాల, ఏ పూజ అయినా ఏ శుభ శుభం చేయాలన్నా మన ఇంట్లో ఏది మొదలు పెట్టాలన్నా కూడా ఒక కలశం పెట్టుడుతోనే షురు చేస్తాం కాబట్టి ఒక కలశము, మళ్ళీ దాని కింద కూడా ఒక పద్మము. సో ఈ విధంగా దీన్ని కూడా సేమ్ అదే మోడల్లా కానీ కొంచెం వేరియేషన్, కొన్ని వేరే వేరే ముద్రలతోని చేసారు అన్నట్టు. మొత్తం మీద ఈ రెండు పాదాలు కూడా పన్నెండు కిలోల ఆరు వందల గ్రాములు ఉన్నాయంట. చాలా బరువు ఉంది, కానీ చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నా నేను. ఎందుకంటే ఇది డైరెక్ట్ ఇట్లా చేతిలో పట్టుకున్నాడు ఎంతమందితో అవుతుందబ్బా. మీరు కూడా నన్ను చూసి ఇట్లా అదృష్టం అనుకోండి, చూపిస్తున్నా కదా, మీ అందరి తరఫున నేనే మొక్కుకుంటా. ఓకే, సో బేసిక్గా ఇన్ని కిలోలు అనగానే బంగారం అనుకుంటాం కదా మనము, కానీ యాక్చువల్గా లోపల ఉన్నదంతా కూడా పంచలోహాలు. అంటే బేసిక్గా మనము రాగి కానీ, లేకపోతే సిల్వర్ కానీ, కొంచెం బంగారము, ఇంకా కొన్ని కలిపినప్పుడు ఇది పంచలోహాలు అని మనం పిలుచుకుంటాం. చాలా పంచలోహాలు చాలా మంచిది కూడా బాడీకి బేసిక్గా. సో అలాంటి పంచలోహాలతోనే తయారు చేసిన పాదం ఇది బేసిక్గా. కానీ దానిపైన ఏదైతే మీరు కనిపిస్తుంది, ఇప్పుడు కనిపిస్తున్నదంతా బంగారం అన్నట్టు బేసిక్గా. సో ఈ కనిపిస్తున్న బంగారం దానికి మొత్తము పన్నెండు తులాలకు పైగానే బంగారం పడ్డదంట దీనికి. అందుకోసమే చాలా నీట్గా ఆ షైనింగ్ కూడా, ఇప్పుడు మనకి బంగారంలో చాలా వరకు యాంటిక్ ఫినిషింగ్ అని, లేకపోతే గోల్డ్ ఫినిషింగ్ అని ఇంకేవో ఫినిషింగ్లు వస్తున్నాయి ఇట్లా. సో అట్లా ఈ మెరుపు తగ్గకుండా ఎప్పటికీ ఇదే మెరుపు మెరిసేలాగా ఒక ఫినిషింగ్ని కూడా ఇవ్వడం జరిగింది దీన్ని. అండ్ దీన్ని ఇరవై ఐదు రోజులు కష్టపడి ఒక ఆరు మంది తయారు చేస్తే ఇంత అద్భుతంగా అందంగా రాముడికి సిద్ధమైనవి అన్నట్టు. మరి వీటిని జనవరి ఇరవై రెండో తారీఖున అక్కడ అయోధ్యలో చూస్తాం మనం, టీవీలలో చూడుండ్రి, ఇవే పాదాలు ఆడగానే వస్తాయి. ఇంత దగ్గర నుంచి, ముఖ్యంగా తెలంగాణ నుంచి అక్కడికి పోతున్న ఈ పాదాలు నిజంగా ముట్టుకోవడం చాలా అదృష్టం. అంతేకాకుండా ఇప్పుడు మన రామలింగం అన్న ఏం చేస్తున్నారంటే, ఈ పాదాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో పని అప్పచెప్పారు ఆయనకి. దేవుడిది ఏదైతే ధనుస్సు ఉంటుందో దాన్ని కూడా తయారు చేయాలి మీరే అని చెప్పారట. సో అంతలోపు అది కూడా తయారు చేసి పని పెట్టుకుంటారట. అప్పుడు మళ్ళీ వచ్చి అది కూడా చూపిస్తా. ఇప్పుడైతే దీని డీటెయిలింగ్ అంతా ఒకసారి చూసేయండి మీరు. ఈ పాదాలను తయారు చేసింది పిట్టంపల్లి రామలింగచారి గారు. సో ఆయన తయారు చేసిన ఈ పాదాలు ఈ ఇది ఒక్కటే కాదు, ఇంతకు ముందు కూడా శ్రీశైలంలో ఏవైతే శివుడికి ఈ నాగాభరణాలు ఇవి ఉంటాయి కదా అవి కానీ, లేకపోతే ఇక్కడ కర్మన్ ఘాట్ హనుమంతుడు గుడి ఉంది కదా ఆయనకి సిల్వర్ల కవచం కానీ, తిరుపతిలో ఏవైతే మనము ఈ ఫ్రీ బస్సులు ఎక్కుతాం చూసిర్రా, వాటికి ఇట్లా ఏనుగులు లేకపోతే ఇట్లా పట్టుకునేటివి అవన్నీ కూడా ఉంటాయి చూసిర్రా అవి కానీ. సో ఏడుపాయల అమ్మవారి గుళ్ళ ధ్వజస్తంభము, మళ్ళా యాదాద్రిలా ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా స్వామికి అవి, ఇలాంటివన్నీ కూడా ఈ అన్న తయారు చేసిర్రు అన్నట్టు. సో అట్లా తయారు చేసిన తర్వాత ఈ రోజు ఈ బంపర్ ఆఫర్ కొట్టేసిర్రు. ఎస్ అంతే కదా మరి, ఎంతో ప్రేమతో తయారు చేసి ఉంటాడు ఆ దేవుళ్ళందరికీ. అందుకోసం ఈ రోజు ఇలాంటి ఆపర్చునిటీ ఆయన చేతికి వచ్చి ఉంటుంది. అండ్ ఇది ఇట్లా నా చేతికి పట్టుకునే ఆపర్చునిటీ నాకు వచ్చింది, చాలా సంతోషంగా ఉందబ్బా.
సో చూసారు కదా రెండు పాదుకల పైన ఏమేమి ఉన్నాయి, ఏంది డీటెయిల్స్ అనేది. సో ఇట్లాంటివి సుమన్ టీవీ ఇంకెన్నో ప్రోగ్రాంలు చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా నేను చేస్తుంటా సుమన్ టీవీలో, చూస్తూ ఉండండి మీరు. సో సుమన్ టీవీ ద్వారా ఇట్లాంటి పాదుకల్ని చూసే అదృష్టం మీకు ఎట్లా కలిగిందో నాకు అట్లే కలిగింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తుంటే మీరు చూస్తూ ఉండండి సుమన్ టీవీ.